Welcome to Gadwal Muchatlu. ఈ రోజు ముచ్చట ఏంటంటే గద్వాల్ చిన్న జాతర ఫ్లాప్ అయింది. గద్వాల్లో ఉన్న చాలామందికి కూడా అర్థమైంది, ఈ రెండు వేల ఇరవై ఐదు చిన్న జాతర అసలు జాతర లాగానే లేదు, అసలు వైబే లేదు, ఆ కోలాహలం ఆ ఆర్భాటం ఏవి లేనే లేవు. ఒక రంగుల రాట్నం దగ్గర రంగుల రంగుల కలర్లు తప్ప ఇంకేవి లేదు. అండ్ నేను అక్కడికి వెళ్ళి చాలామందితో మాట్లాడి కమ్యూనికేట్ కూడా అయ్యాను. నిజానికి డిమాండ్ ఎక్కువ సప్లై తక్కువ ఉన్న కనీసం జనాల ఆర్భాటం, ఆ జనాల అవసరతను కనబడాలి. కానీ ఇక్కడ షాపులు తగ్గినాయి అంటే జనాల హడావిడన్నా పెరగాలి, కానీ అసలు లేదు. అసలు షాపులు తక్కువనే ఉన్నాయి, జనాలు తక్కువనే ఉన్నాయి. కృష్ణానది చౌక్ నుంచి ఎస్విఎన్ కాలేజ్ దగ్గరికి వెహికల్ మీద పోయి తిరిగి రావాలి మళ్ళీ కృష్ణవేణి చౌకి అని అంటే దాదాపు అప్పుడు హాఫ్ అన్ అవర్ పట్టేది.
కృష్ణవేణి రోడ్డు.
బట్ ఇప్పుడు ఫైవ్ మినిట్స్ పడుతుంది. అంటే చాలా క్రౌడ్ తక్కువ ఉంది. ఈవెన్ నిన్న హాలిడే ఆ ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్, బట్ అయినా కూడా చాలా క్రౌడ్ తక్కువ ఉంది. కాల్వ దాటిన తర్వాత పడతాయి అంగళ్ళు అన్న ఇంటెన్షన్లో ఉండి ఇన్సెక్యూరిటీ ఫీల్ అయ్యి ఫీమేల్స్ అయితే మేజర్గా రాలేకపోతున్నాము, రాలేదు అని చెప్పి చెప్పారు. అండ్ ఇక్కడ పెట్టొద్దు అన్న విషయాన్ని న్యూసెన్స్ చేసేసి ఇక్కడే పెడుతున్న విషయాన్ని కూడా న్యూస్లోకి తీసుకురాకపోతే ఇదే పెద్ద న్యూసెన్స్ అసలు. మీకు మీరు బిజినెస్ చేసుకోవాలి అని పర్మిషన్ తీసుకున్నప్పుడు బిజినెస్ చేస్తున్నాము అనే పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా మీరు పబ్లిక్గా పబ్లిసిటీ చేయాలి. ఎంత మీరు స్మాల్ స్కేల్ బిజినెస్ అయినా కూడా మీకు కూడా గద్వాల్ వైడ్గా పబ్లిసిటీ కావాలి, మౌత్ టాక్ స్ప్రెడ్ చేయాలి.